Hello all, welcome back to my channel. ముందుగా అందరికీ wishing a very happy new year అండి. ఈ న్యూ ఇయర్లో ఇది ఫస్ట్ వ్లాగ్, అందుకే నేను ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తున్నాను. అయిపోయి ఆల్రెడీ 1 వీక్ కూడా అయిపోతుంది. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇడ్లీ పిండితో పునుగులు వేస్తున్నాను. ఒకసారి ఎలా చేశానో చూసేద్దాం పదండి. అంతకంటే ముందుగా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and like. ఇంకా వీడియో వచ్చేసి ఇడ్లీ బ్యాటర్ తీసుకున్నాను, ఒక కప్పు వరకు ఉంటుంది. ఇందులో హాఫ్ కప్పు వరకు మైదా పిండి, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అది కొంచెం ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చి పునుగులు వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి చట్నీ చేస్తున్నాను. ఇక్కడ పల్లీలు ఏమో మైక్రోవేవ్లో పెట్టుకొని ఒక 2.5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. ఇంకా తర్వాత ప్రాసెస్ మీకు తెలిసే ఉంటుంది. ఇంకా చట్నీ చేస్తుంటే నా కిచెన్ చూడండి ఎలా ఎలా అయ్యిందో, మొత్తం అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ నేను పునుకులు వేయాలి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా మొత్తం అంతా క్లీన్ చేశాను. క్లీన్ చేసేసరికి మాత్రం తీరిపోయింది సరదా. ఇంక ఇక్కడ వచ్చేసి మరొకసారి బ్యాటర్ని ఒకసారి మిక్స్ చేసుకొని టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండేటట్లుగా చూసుకోండి. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి పెట్టుకున్నాను. అది హీట్ అయ్యేలోగా చట్నీకి తాలింపు కూడా వేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పునుగుల్ని ఈ విధంగా సరిపోయేటట్టుగా వేసుకోండి. మరి ఓవర్లోడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వెంటనే వాటిని మిక్స్ చేయకుండా ఒక 2 మినిట్స్ తర్వాత వాటిని టర్న్ చేసుకోవాలి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి కలర్ అనేది తొందరగా వచ్చేస్తుంది, లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా పీల్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ నేను వంట సోడా కూడా యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇడ్లీ బ్యాటర్ ఆల్రెడీ ఫెర్మెంట్ అయ్యిందే కాబట్టి నేను వంట సోడా కూడా యూజ్ చేయలేదు. పిల్లల కోసం అనుకుంటే మీరు పచ్చిమిర్చి అవన్నీ అవాయిడ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకి బయట అనేది చాలా క్రిస్పీగా వస్తాయి, లోపల అనేది సాఫ్ట్గా బాగా వస్తాయి. ఈ విధంగా గోల్డెన్ ఎల్లో కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనకి ఆయిల్ కూడా పీల్చుకోదు, చక్కగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ అలాగే సెకండ్ బ్యాచ్ కూడా వేసుకోండి. సెకండ్ బ్యాచ్ వేసేటప్పుడు ఏంటంటే కొంచెం మంటని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కనిచ్చి అప్పుడు పునుగులు వేసుకుంటే నెక్స్ట్ బ్యాచ్ కూడా చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. లేదంటే ఆయిల్ అనేది చల్లగా అయిపోతుంది కదా, మళ్ళీ ఆయిల్ పునుగులు అనేవి ఆయిల్ పీల్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Bye bye, see you next video.